ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్నుద్ధరించునుగాక. మహోన్నతుడు అయిన తండ్రి, శ్రేష్టమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మాకు అది ఏ కాలమైనా, ఆపత్కాలమైనా, కష్టకాలమైనా, దుఃఖకాలమైనా, ఏ సమయమైనప్పటికీ కూడా తండ్రి నీ సహాయమును మాకు ఇస్తున్నారు. మీరు మమ్మల్ని ఆదుకుంటున్నారు, మీరు మమ్మల్ని జ్ఞాపకము చేసుకుంటున్నారు తండ్రి. మా ప్రార్థన అంగీకరించుచున్నారు తండ్రి. మా కోరికను మీరు సిద్ధింపచేస్తున్నారు తండ్రి. మమ్మల్ని మీరు సఫలతనిస్తున్నారు తండ్రి. దేవా, మా ప్రార్థన తండ్రి మీరు అంగీకరిస్తున్నందుకు మీకు వందనాలు ప్రభువా. దేవా, మీరు మమ్మల్ని ఉద్ధరిస్తున్నారు ప్రభువా. దేవా, ఇంత గొప్ప దేవుణ్ణి మేము స్తుతించకుండా తండ్రి ఏ రీతిగా మేము ఉండగలము? ఆయన ఘనమైన నామాన్ని మేము కీర్తించి కొనియాడి తండ్రి, మీరు మా కష్టకాలంలో మమ్మల్ని జ్ఞాపకము చేసుకుని మాకున్న దీనస్థితి నుంచి తండ్రి మీరు మమ్మల్ని పైకి లేవనెత్తినందుకు మీకు వందనాలు. మమ్మల్ని బలపరిచినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అనుదినము ఎంతో ఆసక్తితో మీ ఘనమైన నామాన్ని నీ బిడ్డలందరూ స్తుతిస్తున్నారు తండ్రి. వారికి మీరు తప్పకుండా ఉత్తరమిస్తారు తండ్రి. మా ప్రార్థన యెహోవా సఫలతనిస్తారు తండ్రి. ఆశతో ఆసక్తితో అనుదినము అడుగుచున్నాం తండ్రి. దేవా, కృప అనుగ్రహించండి. నీవు అభిషేకించిన వారిని తప్పకుండా జ్ఞాపకం చేసుకుని దర్శించమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.